హలో అండి, నేను ఎనిమిది ముక్కల లాంగ్ ఫ్రాక్ కుట్టా కదండి, పెయింటింగ్ శారీ, అది కుడుతున్నాను, స్టిచ్చింగ్ చూపిస్తున్నానండి. నేను లైనింగ్ అయితే అంటించేసాను గబిక్కిన, తర్వాత వీడియో స్టార్ట్ చేశానండి. మెడలది కూడా కట్ చేసేసాను. రౌండ్ మెడకి స్టడీ ముక్క కట్ చేసుకొని కుచ్చులు పెట్టుకుంటూ కుడుతున్నాను. స్టడీ ముక్క కన్నా క్రాస్ ముక్క అయితే రౌండ్ మెడకైనా పలక మెడకైనా చాలా బాగా నీట్గా వచ్చింది. క్రాస్ ముక్క సాగిద్ది, స్టడీ ముక్క సాగదు. ఒకసారి ట్రై చేయండి. క్రాస్ ముక్కలు కట్ చేసుకొని మెడ చుట్టూ అలా ఘాట్లు పెట్టుకొని మెడ పట్టి అయితే వేసుకోండి, నీట్గా వస్తుంది. మెడ బాగా టర్న్ అవుట్ అయితే బాగా తిరుగుద్ది, బాగా తిరుగుతుంది. ఘాట్లు పెట్టుకుంటే క్లియర్గా తిరుగుతుంది. ఫ్రాక్ అయితే చాలా బాగా వచ్చిందండి. మెడ పట్టి వేయటం అయిపోయింది. వెనకమాల భాగం ఎదర భాగానికి సేమ్ వాళ్ళు రౌండ్ మెడ పెట్టమన్నారు, ఇంకేం మెడ వద్దన్నారండి. ఫ్రంట్ భాగం కూడా వేస్తున్నాను. కొంచెం ఫ్రంట్ భాగం కన్నా వెనమాల భాగం ఒక్క అంగుళం కిందకి దించాను. పెద్ద మెడలు అయితే తీయలేదు, ఐదు అంగుళాలు నాలుగున్నర ఐదు అంగుళాలే కటింగ్ వీడియోలో చెప్పినట్టు అంతే. కొంచెం కింద వెడల్పు తీస్తే మెడ రౌండ్గా వెడల్పుగా బాగానే ఉండిద్ది. నా ఐదు అంగుళాలైనా సరిపోయిద్దండి మెడ. పైన లోపలికి తీయాలి, కింద వెడల్పు తీస్తే రౌండ్గా బాగుంటుంది. ఏ మెడ అయినా చక్కను కుదిరిగా రౌండ్ అన్నది కుదిరిగా వచ్చిద్ది, బాగా నీట్గా బాగుండిద్ది. ఇది మీడియం సైజు డ్రెస్, అది చూడండి ఎంత నీట్గా వచ్చిందో. పెయింటింగ్ అయితే చాలా బాగుంది. షోల్డర్స్ అంటించేస్తున్నానండి రెండు భుజాలు. భుజాల వైపు కరెక్ట్గా పట్టుకొని షోల్డర్స్ వైపు కొంచెం ఎగుడు దిగుడు వచ్చినా కట్ చేసుకోవచ్చు. మెయిన్ భుజాల వైపు కరెక్ట్గా పెట్టుకొని అంటించుకోండి, నీట్గా బాగుంది, చాలా బాగుంది. ఓవర్లాక్ ఉంటే ఓవర్లాక్ చేసుకోండి, లేకపోతే సైడ్ పైన ఖర్చు లేకుండా వెనమాల భాగాన్ని మడిచేసి కుట్టేసేయండి. ఇప్పుడు హ్యాండ్స్ అయితే అంటించాలండి. డాట్స్ వేస్తున్నాను. భుజాలు తిన్నగా వేసుకోండి డాట్స్. షోల్డర్ తిన్నగా వేసుకుంటే కరెక్ట్గా వేసుకున్న రెండు ఒకలాగే రావాలి, రెండు భుజాలు తిన్నగా, ఖర్చులు రెండు ఒక పక్కకి వచ్చేటట్టు కరెక్ట్గా ఎగుడు దిగుడు రాకుండా కరెక్ట్గా గుర్తు పెట్టేసుకోండి ముందుగానే. సైడ్లు ఖర్చు కూడా ఒకే గ్యాప్లో రావాలి కదా. ఇదే ఫ్రంట్ భాగం వెనమాల భాగం అది నేను కొలుసుకున్నట్టు కొలుసుకొని కరెక్ట్గా వేసుకోండి. డాట్స్ అయితే కరెక్ట్గా సమానంగా వస్తాయి, ఎగుడు దిగుడు రాకుండా, ఒక పక్క చిన్నగా ఒక పక్క పెద్దగా రాకుండా బాగుంటాయి. ఇక చేతులు అయితే ఇరవై మూడు అంగుళాలు తీసుకున్నానండి అరచేయి వరకు. వాళ్ళు చిన్న చెయ్యి లోపల అంటించమన్నారు, నేను చిన్న చెయ్యి ఐదు అంగుళాలు ఆరు అంగుళాలు హ్యాండ్ అయితే అంటిస్తున్నాను. లోపల లైనింగు మొత్తం లేకుండా వద్దులేండి బాగోదన్నారు, పెద్ద ఆవిడ కదా కొంచెం చిన్నపిల్ల కాదు కదా అని వద్దన్నారు. చిన్న చెయ్యి అయితే అంటిస్తున్నాను లోపల, ఎబ్బెట్టుగా లేకుండా ఉండేది అయితే. చెయ్యి మొత్తానికి పౌచింగ్ వచ్చింది.
బాగుంది పెయింటింగ్ అయితే బాగుంది. ఈ చీరకు పదిహేను ఏళ్ళు ప పదేళ్ళు ఉంటుంది, పదేళ్ళు అయ్యి ఉంటుందండి ఈ శారీ అయితే. ఇప్పుడు తీసారు బీరువాలో నుంచి. చీర అయితే చాలా బాగుంది. పెయింటింగ్ పెయింటింగ్ అయితే అస్సలు బాగాలేదు. నేను ఎక్కడ మిస్ చేయకుండా పెయింటింగ్ పువ్వు అసలు ఎక్కడ మిస్ అవ్వకుండా కట్ చేశాను. చిన్న ఫ్రాక్ కూడా ఒకటి కుట్టాను, షార్ట్ వీడియోలో పెట్టింది. చిన్న ఫ్రాక్ కుట్టా, దాని బెల్ట్ వీడియో కూడా లాంగ్ వీడియో చేశాను. బెల్ట్ వీడియో కూడా కంపల్సరీ పెడతాను చూడండి. రెండు చేతులు లైనింగ్ అంటించడం అయిపోయిందండి. ఇప్పుడు అంటించటమేను. ఎదర కొంచెం క్రాస్ తీసుకుంటున్నానండి. అట్లాగే హ్యాండ్కి కూడా సేమ్ ఎదర క్రాస్ తీసుకోవాలి కంపల్సరీ. ఇంకోసారి నేను క్లియర్గా కంపల్సరీ చెప్తానండి, ఖచ్చితంగా చెప్తాను. నేను ఫ్రంట్ వీడియో ఆన్ చేసి వీడియో అయితే చేస్తున్నాను, అందుకే ఎడమ కుడుము ఎడమలాగా కనిపిస్తుంది. నేనే పెట్టుకోవాలి, నేనే తీసుకోవాలా, పిల్లలు ఉండదు, స్కూల్కి వెళ్ళిపోయింది కదా. నేను అలా అయితే నాకు కనిపించి దాపుకున్నా చేసుకున్నా అని నేను అలా అయితే స్టార్ట్ చేసుకొని చేసుకుంటున్నాను. అన్నీ మా అమ్మాయి చేసి చక్కగా, నాకైతే ఏమి రాదండి. చంకంటిచ్చేసాను, కింద కూడా సన్నగా మడుచుకున్నాను. అరచేయి పట్టే అంత వెడ వెడల్పు పెట్టుకొని కుట్టేసుకోవాలండి. ఇంకా మెయిన్ ఫస్ట్ కుడివైపు కుట్టుకోవాలి. రెండు వైపులా అంటించేసుకుని కుడివైపు అంటించుకుంటే బాడీ అంటించుకోవడానికి కుదురుద్ది. అది ముందు చంక సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నా చూడండి. కరెక్ట్ షోల్డర్ దగ్గర గుర్తు పెట్టుకొని కరెక్ట్గా చెయ్యి కూడా కరెక్ట్గా షోల్డర్ దగ్గర గుర్తు వచ్చేటట్టు కరెక్ట్గా పెట్టుకో. ఎక్కువ ఉందనుకోండి కొంచెం అటు కొంచెం ఇటు కొంచెం వదులుకొని సెంటర్కే పెట్టుకోవాలి ఖచ్చితంగా. కింద సన్నగా మడుచుకొని మళ్ళీ రెండో చెయ్యి కూడా కుడతా ఉంటే వచ్చిద్దండి, కుట్టకపోతే రాదు. తప్పుపోయింది అనుకోవద్దు, తప్పుపోయిన దానిలో ఎక్కడ సరి చేస్తే వచ్చిద్దో అది ఆలోచించండి. అంతేగాని తప్పుపోతుంది రావట్లేదు సరిగ్గా అని మాత్రం మిస్టేక్ చేయొద్దు, మీరు పొరపాటు చేయొద్దు. మిషన్ పనిలో మాత్రం మనం ఎంతైనా సంపాదించుకోవచ్చు, మన ఓపిక. అది కుడివైపు అండి, కుడివైపు అంటించుకోవాలి ఫస్ట్. అంటే అతకన్నా అది లాస్ట్ చివర ఎడం పక్క వస్తేనే బాగుంటుంది కుడివైపు కన్నా. ఎడ ఇది ఎనిమిది ముక్కలది కదండి, రెండు పక్కల కొంచెం ఓపెన్ ఉండాలి కంపల్సరీ. అంటే నాలుగు ముక్కలు ఎదుర నాలుగు ముక్కలు వెనక అంటించుకోవాలి దీనికి. చంక దగ్గర కూడా ఖర్చు చంక దగ్గర ఖచ్చితంగా ముందుకే ఉండాలి, చేతి వైపుకు ఉండాలి ఖచ్చితంగా. అది అలా ఉంటే బాగుండిద్ది. కిందకైతే చూడకూడదు, ఖర్చు అయితే చేయి వైపుకే ముందుకు మడిచేయాలి మనం కంపల్సరీ ఖచ్చితంగా. ఏదైనా హాఫ్ బార్ జాకెట్ అయినా సరే ఏదైనా సరే షోలా దగ్గర ఖర్చు కూడా వెనక్కు ఉండాలి, ఎదరకు ఉండకూడదు. అది ఇప్పుడు ముక్కలు అంటిస్తానండి. ఇప్పుడు నడుము సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను నేను. వాళ్ళు టాప్ ఇచ్చారు నాకైతే కొలతకి, డ్రాస్ లాంగ్ ఫ్రాక్ అలాంటిది ఏమి ఇవ్వలేదు. డాట్స్ లేయంగా సరిపోయిందా లేదా, సరిపోయింది, కరెక్ట్గా వచ్చింది. మనం ఇప్పుడు దాన్ని బట్టి తగ్గించుకోవడానికి లేని సరిపోయింది. ఎదుగు ముక్కలండి, ఎనిమిది ముక్కలు కట్ చేసుకున్నాను కదా, ఎనిమిది ముక్కలు వరుసనే అంటించుకోవాలి. ఎనిమిది ముక్కలు వరుసనే అంటించుకో ముందు కింద నుంచి అంటించుకున్నాం అనుకోండి, కింద కరెక్ట్గా ఉండిద్ది. పైన కొంచెం ఎగుడు దిగుడు వచ్చిన సిల్కీ కదా సహజం వస్తాయి. కొంచెం లైట్గా ఎగుడు దిగుడు వచ్చిన అన్నీ సమానంగా పెట్టుకొని కట్ చేసుకోవచ్చు. ముక్క ఒక్కరు ఎగుడు దిగుడు వచ్చినా కరెక్ట్గా పెట్టుకొని కట్ చేసుకో. ఫస్ట్ కింద నుంచే అంటించుకోండి. నాలుగు ముక్కలు ఒకటి, నాలుగు ముక్కలు ఒకటి అలా అంటించుకోండి. లాంగ్ ఫ్రాక్ పెద్ద పెద్ద అంచులున్న శారీస్ కూడా సేమ్ ఇలానే కట్ చేసుకుని కుట్టుకోవచ్చు. చిన్నపిల్లలు అయినా పెద్దలే పెద్దోళ్ళు అయినా ఎవరి అయినా నడుము దగ్గర సన్నగా ఉండాలి అనుకుంటే ఖచ్చితంగా ఇలా కుట్టుకోవచ్చు అండి. అవి నాలుగు ముక్కలు ఒకలాగా, నాలుగు ముక్కలు ఒకటి కుట్టు, ఎదర నాలుగు ముక్కలు, వెనకమాల నాలుగు ముక్కలు. అది నడుముకు సరిపోయిందా లేదా అని చెక్ చేసుకుంటున్నాను నేను. కొంచెం ఎక్కువ వచ్చిందనుకో ఆ కుట్ల దగ్గర ఇంకొంచెం పట్టించుకోవచ్చు, పైన పట్టించేసుకుంటే నడుము తగ్గిద్ది, ఏముండదు. మనకు పెరగడం పెరగాలంటే ఇబ్బంది, కానీ కొంచెం ముందుగానే తగ్గించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు. అది నేనైతే అంటించేసుకుంటున్నానండి. ఎదర నాలుగు సైడ్లు, రెండు సైడ్ల ఓపెన్ ఉండాలి బాడీకి, రెండు పక్కల బాడీకి ఓపెన్ ఉండాలి. ఓపెన్ ఉంటే ముక్క ఎటు ముక్క అటు అంటించుకోవడానికి విశాలంగా ముందు ఫ్రీగా కుదిరిద్ది మనకి. రెండు పక్కల ఓపెన్ ఉంటే కొంచెం కలిపేసుకున్న ఒక్క కుట్టువారు ఉప్పు తీసుకుంటే సరిపోయింది. నేను అలానే చేశాను. అది ఒక సైడ్ అంటించేసాను, ఇంకో సైడు అంటించేసుకో అంటించేసానండి. రెండు పక్కల అయిపోయింది. రెండు పక్కల అంటించిన తర్వాత ఇప్పుడు దీనికి లైనింగ్ నేను క్రాస్ లంగా కట్ చేశాను, ఆరు ముక్కలు క్రాస్ లంగా. వాటిని కూడా ఎలా అంటించాను, పెద్ద ముక్క మధ్యలో పెట్టి అటు ఒక చిన్న ముక్క ఇటు ఒక చిన్న ముక్క పెట్టి కుట్టాను. ఎనిమిది ముక్కలైనా చేసుకోవచ్చు, అన్ని ముక్కలు ఎందుకులే అని నేను దీనికి అంబ్రిల్లా తీయటానికి అంతగా కుదరదు, అందుకని చెప్పి అంబ్రిల్లా అంత బాగా ఎటు ముక్కలు దిగ పైన ఫ్రా పై ముక్కలు కూడా అని చెప్పి నేను లోపల లైనింగ్ కూడా లంగ లోపల లంగా కటింగ్ అయితే చేశాను. ఆరు ముక్కలు, ఆరు ముక్కలు మూడు ముక్కలు వెనక మూడు ముక్కలు ఎదర అలా చేసి కుట్టానండి, అంటించాను. ఇప్పుడు సైడ్ కూడా కలిపేస్తున్నాను నేను, సైడ్ని కలుపుతున్నాను. ఫస్ట్ పై పొర లైనింగ్ అంటియకుండా పై పొర అంటిస్తున్నాను, ఆ తర్వాత లైనింగ్ కలిపి అంటే రెండు కింద అయితే కలవకూడదు.
రెండు కింద కలిస్తే చుట్టేసిద్ది, చుట్టేయకూడదు. రెండు పక్కల అంతే. లైనింగ్ దేనికైనా సరే లైనింగు మా మెయిన్ మెయిన్ క్లాత్ అసలు రెండు కలవనే కలవకూడదు ఖచ్చితంగా. మన చుట్టూ పిల్లలు రౌండ్గా తిరిగితే గిరదాలుగా తిరుగుతారు, గుండ్రంగా కనిపించింది. లైనింగ్ దానికి అసలు టచ్ అవ్వకూడదు. ఆ చెయ్యి ఈ చెయ్యి అది తీసుకొని కరెక్ట్గా అయితే నేను కుట్టేసేసుకుంటున్నానండి. అయిపోయింది ఫ్రాక్ అయితే అయిపోయింది. మనకి నచ్చితే లైక్ చేయండి అండి వీడియోని, ఎవరికైనా షేర్ చేయండి. మా అమ్మాయికి బాగా నచ్చింది ఈ డ్రెస్. మా నీకు ఈ మోడల్ శారీ ఉందా, నాకు కూడా ఈ మోడల్ కుట్టు, డ్రెస్ చాలా బాగుంది అంటుంది మా అమ్మాయి అయితే. మా అమ్మాయి చూసిందల్లా ఏదైనా కుట్టకపోతే అదే మోడల్ నాకు కుట్టు అంటది. కుడితే అందరం కుట్టావు నాకు కుట్టలేదు అంటది. ఎవరికైనా కుడితే, ఆమె కుట్టకుండా ఎవరికైనా కుడితే. మా అమ్మాయి అయితే ఇదో గోల అయిపోయింది నాకు. అదిగండి ఇంకో పక్క అంటించేసేస్తున్నాను. లైనింగ్ లైనింగ్ కలర్ వల్ల సపరేట్, లోపలది వేరు లైనింగ్ వేరు, సపరేట్గా అంటించాలి ఖచ్చితంగా. చాలా బాగా వచ్చిందండి డ్రెస్ అయితే, చాలా బాగుంది. పెయింటింగ్ వల్ల చాలా అందం వచ్చింది డ్రెస్, కలర్ కూడా బాగుంది, పెయింటింగ్ బాగుంది, చీర అయితే చాలా బాగుంది. నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక డైలీ వాయిస్ ఇస్తానండి ఖచ్చితంగా. ఇన్నాళ్ళు బిడిపడే వాయిస్ ఇవ్వలేదు నేను. బాయ్ అండి.